అంతర్జాతీయసంకేతభాషలదినోత్సవం. సెప్టెంబర్ 23న ప్రపంచవ్యాప్తంగా సంకేత భాషల దినోత్సవం జరుపుకుంటాం. ఈ రోజు చెవిటి వ్యక్తుల సంస్కృతి, వారి భాష మరియు హక్కుల గురించి అవగాహన పెంచుకోవడానికి అంకితం చేయబడింది. సంకేతభాష ఎందుకు ముఖ్యం? సమానత్వం. ప్రతి ఒక్కరికీ తమ భావాలను వ్యక్తపరచడానికి హక్కు ఉంది. సంకేతభాష చెవిటి వ్యక్తులకు ఈ హక్కును కల్పిస్తుంది. సంస్కృతి. సంకేతభాష ఒక సంస్కృతి, ఒక గుర్తింపు. ఇది చెవిటి వ్యక్తుల జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. అభివృద్ధి. సంకేత భాషను నేర్చుకోవడం వల్ల చెవిటి వ్యక్తులు సమాజంలో సమానంగా పాల్గొనడానికి వీలు అవుతుంది. మీరు చేయగలిగేవి: ఈ రోజు గురించి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు తెలియజేయండి. సంకేత భాషను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. చెవిటి వ్యక్తులతో సంభాషించేటప్పుడు సహనం, గౌరవం చూపించండి. సంకేతభాష కేవలం కమ్యూనికేషన్ సాధనం కాదు; ఇది వైవిధ్యం యొక్క వేడుక మరియు గొప్పతనానికి నిదర్శనం అనే మాటను గుర్తుంచుకోండి. సంకేతభాష అంతర్జాతీయసంకేతభాషలదినోత్సవం, వైవిధ్యం, సమానత్వం, చెవిటి వ్యక్తులు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. ఏదైనా మరింత తెలుసుకోవాలనుకుంటే నన్ను అడగండి.